ఎక్కడ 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 ఉన్నటువంటి శోభ అంతా చిట్ట చివరి దాకా ఉండేటటువంటిది, ఆద్యంతం తీసుకొచ్చేటటువంటిది. ఎవరు సువాసనలు అంటే మంచి వాసనలు కలిగినటువంటి వారు. అంటే వారు మాట్లాడినా, ఆలోచన చేసినా, వారి పరిసరాల్లో మనం ఉన్నా అదంతా మంచిగానే ఉంటుంది. ముగ్గురమ్మలను మూడు రూపాలను సేవిస్తూ ఏదైనా ఒక మంత్రం ఉన్నట్టయితే దానిని వంట పట్టించుకుని జీర్ణించుకుని మంత్రస్వరూపిణిగా మారినటువంటి వారు అని అర్థం. మంత్రస్వరూపులు కొంతమందే ఉంటారు. మంత్రం నోటితో చదివితే కాదు, చదివినది మనసుకి ఎక్కడం మాత్రమే కాదు, ఆ చాలా వరకు శక్తి ఏదైతే ఉందో దాన్ని మరింతగా పెంపొందింప చేయవలసినటువంటి వచ్చింది. ఇప్పుడు ఒక 1100 సంవత్సరాల క్రితం వరకు ఈ దేశంలో స్త్రీలు చక్కగా చదువుకున్నారు, వారు గురుకులాలకు వెళ్ళారు. వారు చేసినటువంటి సాధనలు ఇటువంటివి అటువంటివి కాదు. అనేకమైన రాజకీయ, ఆర్థిక, సామాజిక కారణాల వల్ల కొంతవరకు ఇంటికి పరిమితమైనటువంటి సందర్భంలో ఈ దేశానికి ఉన్న ఔన్నత్యం కొంత ప్రపంచవ్యాప్తంగా తగ్గటం జరిగింది. మళ్ళీ అంతటి శక్తి కావాలి అంటే ఏం చెయ్యాలి? శక్తినే ఆరాధించాలి. శక్తి అంటే ఎవరు? ఇప్పుడు ఇందాకే చెప్పాను, శక్తి is equal to స్త్రీ. శక్తి ఆరాధన అంటే స్త్రీలని మళ్ళీ మీరు శక్తివంతులు అని గుర్తు చేసి
అనంతలక్ష్మి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంత చక్కటి ఆధ్యాత్మిక వాతావరణం, ఇంతమంది సువాసినులు ఒకే చోట ఆగుతూ ఉన్నారు. స్త్రీ శక్తి అనేది సామాన్యం కాదు అని, అది కానీ వారందరి దర్శనం మహిళని దేవీ స్వరూపం అన్న శృతి మహాశక్తిని చైతన్య పద్యంలో వ్యక్తి సేవ శక్తి ఈ మంత్రాలను జీవిత ధ్యేయంగా మార్చుకున్న మహానుపతులు శ్రీ శక్తి పీఠ వ్యవస్థాపక పరమాచార్యులు, నేటి తరం నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ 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 ramya nanda bharathi మహాస్వామి వారు.
త్యాగేనైకే అమృతత్వమానశో పరేణ కన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగా యతయ శుద్ధ సత్వాః. విక్రమింద్రరథమాతిష్ఠ గోవిదో అభిగోత్రాణి సహసాగాహమానో దాయో వీరः శతమన్యురింద్రः దుశ్చవనపృతనాషాఢయుధ్యోऽస్మాకగోసేనా అవతు ప్రయుక్త.
సిద్ధేశ్వర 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 శరణం. విభూతేశ్వర యోగీశ్వర సుఖమీశ్వర శరణం. సిద్ధేశ్వర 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 శరణం.
దేవసేనానామభిభంజతీనాం జయంతీనాం మరుతో జంత్వగ్రే ఇంద్రస్య వృష్ణా వరుణస్య రాజ్ఞ ఆదిత్యానాం మరుతాగుం శర్ధముగ్రం మహామనసాం భువనచ్యవానాం ఘోషో దేవానాం జయతాముదస్థాద్. అస్మాకమింద్రः సమృతేషు ధ్వజేష్వస్మాకం యాని.